ఫస్ట్ ఆమె చెప్పనివ్వండి, ఆమె చెప్తే
ఆంటీ మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం అండి.
ఫస్ట్ చెప్పండి. ఫస్ట్
నా కూతుర్ని బెదిరించాడండి. నీ మంత్రశక్తుల చేత నేను మీ అమ్మని మీ నాన్నని చంపేచేస్తాను, మీ అన్నకి పెళ్లి కాకుండా చేస్తాను, మేము ఎందుకు లొంగిపోయావమ్మ అని మేము అడిగితే ఇట్లా నన్ను చంపేస్తానందమ్మా, కుటుంబాన్ని నాశనం చేస్తానందమ్మా, నేను భయపడ్డాను, ఇట్లా లొంగిపోవడం జరిగిందమ్మా అని మా అమ్మాయి చెప్పిందండి. అడిగితే
ఆంటీ ఇప్పుడు sri varshini రావడం జరుగుతుంది. ఆమె నిజంగానే మీ దగ్గరకు వచ్చి మీతో ఉంటుందన్న నమ్మకం ఏమైనా ఉందా? లేకపోతే మళ్ళీ అంటే మీరు వశీకరణం చేశారు, ఇవన్నీ మాట్లాడడం జరిగింది, అదంతా పక్కన పెడితే ఇప్పుడైతే తీసుకురావడం జరుగుతుంది. పాప నిజంగానే రావాల్సిందా, మీ దగ్గరకు వస్తుందా?
వచ్చిద్దండి. వచ్చినాక మేము వశీకరణ సంబంధించి
పోలీసు సమక్షంలోనే
కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాను నేను.
పోలీసు సమస్యలను కౌన్సిలింగ్ ఇప్పించండి అండి.
ఆమె తలకి.
అది ఇప్పుడు మేము అక్కడ పోలీసు వారి సహకారం కూడా తీసుకున్నామండి.
పోలీసుల సమక్షంలో
తర్వాత మహిళా శిశు సంక్షేమ శాఖ ఎవరైతే ఉన్నారో వారిని కూడా అప్రోచ్ అవుతున్నాం. అప్రోచ్ అయ్యి అక్కడ కూడా వాళ్ళ ద్వారా కూడా సెక్యూరిటీ తీసుకుంటున్నాము. ఇదే కాకుండా ఆమె మానసిక స్థితి బాగాలేదని చెప్పి మొన్నదాకా ట్రీట్మెంట్ అయింది. సో దాన్ని కూడా కంటిన్యూ చేస్తా ఉన్నాం ఆ ట్రీట్మెంట్ కూడా.
అయితే ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మీ ఇంటికి ఫస్ట్ అఘోరి మాత రావడం జరిగింది. ఎందుకంటే ఇది ఇప్పటి వరకు మీరు ఎక్కడ అంటే ప్రత్యేకంగా కూర్చొని ఇంటర్వ్యూస్ ఎక్కడ ఇవ్వలేదు. ఎందుకంటే రుద్రస్వామి గారు ముందు పడ్డారు, తర్వాత ఆజాద్ గారు రావడం వల్ల ఇదంతా జరిగింది. తర్వాత తను వచ్చారు, రాధిక గారు వచ్చారు ఫస్ట్ వైఫ్ అని చెప్పేసి. మీరు ఒక్క ఇంటర్వ్యూ కూడా కూర్చొని ఎవరికి ఇవ్వడం లేదు కాబట్టి అంటే ఫస్ట్ మీరు చేసిన తప్పు వల్లనే అఘోరి అంటే అఘోరి మాతకు అంత ఛాన్స్ ఇచ్చారని చెప్పేసి జనాలు మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏం ఆన్సర్ చేస్తారు?
మేము ఎటువంటి తప్పు చేయలేదండి. ఒక దొంగ అఘోరి రూపంలో ఒక మాతలాగా వచ్చి మేము మాత అనుకుని నమ్మి ఆడ మనిషి పిల్లని ఏం చేసిద్ది అనుకున్నామండి. ఇంత రాక్షసుడిలాగా ఆడవాళ్ళని హింసిస్తాడని అనుకోలేదండి. రాధిగా ముఖం చూస్తే నాకు ఎంతో జాలిగా ఉందండి. ఆ పిల్లని అట్లా చేసి మోసం చేశాడు. రాధిగా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటండి. అట్లాంటి వాళ్ళు నా పిల్లల్ని కూడా ఒక మోసం చేసేసి నా పిల్లని అమ్మేయాలని చూశాడండి.
అఘోరి వెనకాల ఎవరైనా ఉన్నారని అనుకుంటున్నారా మీరు?
ఖచ్చితంగా అనుకుంటానండి, ఎవరైనా పెద్దల హస్తం ఉందేమో నేను అనుకుంటున్నానండి.
అంటే మీ దగ్గర మీ ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఫోన్లు మాట్లాడము, ఎవరితోనన్నా చెప్పడము, ఇట్లా నేను అఘోరిని తీసుకొస్తున్నా, అమ్మాయిలని ఇట్లా వశపరుస్తున్నాం కదా, ఎలాగో బలిస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఒకవేళ రుద్రస్వామి గారు అలాగే ఆజాద్ గారు ఆ అమ్మాయి రాధిక ముందుకు రాకపోతే వర్షిణి అనే అమ్మాయి ఈ రోజు హైదరాబాద్కి వచ్చేదా, లేకపోతే అమ్మాయిని ఎక్కడన్నా నరబలిలాగా ఇస్తారని చెప్పేసి మాట్లాడుతున్నారు?
ఖచ్చితంగా నరబలే ఇచ్చేసేదండి. రుద్రస్వామి గారు, ఈ రాధికా గారు, మాకు శశిటీవీ భాను గారు, నెంబర్ 1 న్యూస్ వాళ్ళు, ఈ మీడియా వాళ్ళు అందరూ ఉండి మాకు సహాయం, ఆజాద్ గారు కూడా సహాయం చేశారండి. ఈ శివరుద్ర స్వామి.